నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఇది vaikuntayekadhadhi రోజు నేను షూట్ చేసిన vlog. ఇది వచ్చేసి మార్నింగ్ 7 o'clockకి. అప్పుడప్పుడే సూర్యుడు వస్తున్నాడు. చాలా చాలా కూల్గా ఉంది. ఈ వాతావరణం చూసిన ప్రతిసారి నాకు సంక్రాంతి పండగ గుర్తొస్తుంది. చిన్నప్పుడు ఒక అంటే పండగ రోజు ఒక వాతావరణం మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది కదా, అదే గుర్తొస్తుంది ప్రతిసారి నాకు. ఆ చలిలో ఆ చెట్లని, ఆ పక్షుల అరుపుల్ని వింటుంటే. సో ఇంకా లేవగానే నేను బ్రష్ అది చేసుకున్న తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత నెక్స్ట్ పూజ దగ్గరికి వెళ్దామని. మిర్రర్ని యూజ్ చేసేటప్పుడు నేను కిచెన్లో యూజ్ చేస్తాను కదా వైప్స్, అవి ఎప్పుడూ నేను యూజ్ చేయను. Because అవి యూజ్ చేసి మనం క్లీన్ చేస్తే ఇంకా ఎక్కువ మార్క్స్ పడతాయి మిర్రర్ మీద. అందుకని చెప్పి నేను వెట్ టిష్యూస్ are dry టిష్యూస్తో clean చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. దాంతో మనం క్లీన్ చేసినప్పుడు ఫస్ట్ వెట్ టిష్యూతో క్లీన్ చేసిన తర్వాత డ్రై టిష్యూతో మనం క్లీన్ చేస్తే అది ఇప్పుడే తీసుకొచ్చినట్టు అంత కొత్తగా మెరుస్తుంది అనమాట. సో లైఫ్ స్టైల్ని షేర్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా చూపించాల్సి వస్తుంది. సో కొంచెం ఇష్టం లేకపోయినా తప్పదు. హార్పిక్ని వాడి టైల్స్ క్లీన్ చేయాలనుకున్నా, వాష్ బేషన్స్ క్లీన్ చేయాలనుకున్నా అది వేసి వెంటనే రబ్ చేయకుండా జస్ట్ ఒక 10 minutes అలా వదిలేశారనుకోండి, అది చాలా నీట్గా మెరుస్తుంది. మనకు ఆ రుద్దే శ్రమ తగ్గుతుంది. సో ఆ 10-15 మినిట్స్లో మనం వేరొక పనికి షిఫ్ట్ అవ్వచ్చు. సో నేను వేసి చాలాసేపు అయిందనమాట. అది మొత్తం డ్రై అయిపోయి ఇలా అయిపోయింది. మళ్ళీ కొన్ని వాటర్ చల్లేసి నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసాను అండ్ బయట ముగ్గు పెట్టేశాను. vaikuntayekadhadhi అంటే ఆల్మోస్ట్ పండగలాగే కదా. ప్రొద్దున్నే లేద్దాం అనుకున్నాను బ్రహ్మ ముహూర్తంలో, అసలు అవ్వలేదనమాట. ఆ చలికి ఎంతసేపు నిద్రపోయినా ఇంకా నిద్రపోవాలనిపిస్తుంది. సో ఆఫ్టర్ బాత్ నేను పాయసం చేయడం స్టార్ట్ చేశాను.
పడుకునే ముందు అనుకున్నాను అనమాట, మార్నింగ్ నేను శారీ కట్టుకొని పూజ చేయాలి, శారీ కట్టుకొని టెంపుల్కి వెళ్ళాలి అని. కానీ టైం అసలు సహకరించలేదు నాకు. ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా చాలా డేస్ నుంచి నేను ఈ పూజ సామాగ్రి క్లీన్ చేద్దాము ఒకసారి అనుకున్నాను. బట్ అవి తీసి పక్కన పెట్టాను, కానీ అసలు అవ్వట్లేదు అనమాట. ఈరోజు కూడా అది అవసరం కాబట్టి తీసాను. అంటే నిత్య పూజకి నేను వేరొక సెట్ యూజ్ చేస్తున్నాను. ఇదంతా సిల్వర్ సెట్. సో ఈ సిల్వర్ సెట్ని నేను చాలా రోజుల నుంచి పక్కన పెట్టేశా. ఇంకా కొన్ని డ్రావర్లో అలాగే పడి ఉన్నాయన్నమాట. సో వాటిని క్లీన్ చేయాలంటే నాకు ఒక హాఫ్ డే టైం పడుతుంది. అండ్ ఇదంతా రన్ అవుతుంది బ్యాక్ ఎండ్లో. కానీ నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను మీకు. ఇంతకుముందు మీరు గమనిస్తే మా ఇంట్లో ఫోటో ఫ్రేమ్లో saibaba ఉండేవాళ్ళు అనమాట. సో saibaba కి పూజ చేయకూడదు, ఆయన ముస్లిం అని ఎప్పుడైతే విన్నానో అప్పుడు కూడా నేను తీసేయలేదు, అది అలాగే ఉండింది. ఎందుకంటే ఇష్టంగా చేపించుకున్న ఫ్రేమ్ ఎందుకు తీసేయడం అని చెప్పి. బట్ అంటే I mean దాంట్లో చాలా దేవతామూర్తుల ఫొటోస్ ఉన్నాయన్నమాట, saibaba ఒక్కరిదే కాదు. సో అందుకని చెప్పేసి అలాగే ఉంచేశాను. కానీ నేను వీడియోస్ పెట్టిన ప్రతిసారి కట్టర్ హిందూ saibaba ని ఫాలో అవ్వడం ఏంటి, saibaba ముస్లిం కదా, మీరు కట్టర్ సనాతని అని చెప్పి saibaba ని ఫాలో అవుతారా అని చెప్పి ఇలా కామెంట్స్ వచ్చాయన్నమాట నాకు. సో అప్పటికి నేను తీసేద్దాం అనుకుంటున్నాను, కానీ అసలు అవ్వలేదు, ఎప్పుడూ కుదరలేదన్నమాట. అండ్ మర్చిపోతూ ఉండేదాన్ని. దట్టు దాన్ని రీప్లేస్ చేయడానికి కూడా నా దగ్గర ఇంకొక ఫ్రేమ్ లేదు. సో అందుకని చెప్పి ఇంకా ధైర్యం చేసి అదైతే తీసి పక్కన పెట్టేశాను. అండ్ రీసెంట్గా ఇది ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తే తీసుకొచ్చామన్నమాట ఈ గోల్డెన్ ఫ్రేమ్ది. బట్ ఈ గోల్డెన్ ఫ్రేమ్ ఇంట్లో సెట్ అవ్వలేదు, ఆ వైట్ పూజ గదిలో అనిపించింది. అంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా, అలా అనిపించింది అనమాట. బ్లాక్ ఫ్రేమ్ ఉంటే బాగుంటుందేమో అనిపించింది. ఫ్రేమ్ ఏమైనా చేంజ్ చేయగలిగితే చెయ్యాలి. సో మొత్తానికైతే నేను saibaba కి అగెయిన్స్ట్గా వెళ్ళలేదు, అలా అని ఓ పడి పడి పూజలు చేసే అంత భక్తురాలిని కూడా కాదు ఆయనకి, ఎప్పుడూ లేదు, ఇప్పుడు కాదు. అండ్ మా సైడ్ చాలా తక్కువ, తెలంగాణలో చాలా తక్కువ ఉంటుంది. అండ్ మేముండే ఏరియాలో అయితే ఇంకా తక్కువ అనమాట. అసలు చిన్నప్పటి నుంచి saibaba కి పూజలు అవన్నీ ఏం లేవు. జస్ట్ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్ళేదాన్ని. సో ఇంకా డీప్గా ఆయన గురించి తెలుసుకోవడం అది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు కూడా వద్దు అనిపించింది అనమాట. అందుకని తీసి పక్కన పెట్టేశాను. బాబోయ్, ఆవేశంలో అంతా చెప్పేశాను. ఇప్పుడు saibaba ఫోటో ఫ్రేమ్ తీసేసింది భవానీ అని చెప్పి నా మీద కూడా కేసులు ఫైల్ చేస్తారో ఏంటో అండి బాబు, జోక్ చేశాలండి. సో మొత్తానికైతే నా పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. పూజ చేసుకొని నేనేమనుకున్నానంటే ఆ రోజు, నిన్ననే, ఆ రోజు అంటే ఎప్పుడో కాదు, ఏమనుకున్నానంటే ఈ రోజంతా నేను భగవద్గీత మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలి, ఫస్ట్ నుంచి మళ్ళీ భగవద్గీత చదవాలి అని అనుకున్నాను అనమాట. అంటే రకరకాల విషయాలతో బ్రెయిన్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది కదా, సో దానికి కృష్ణుడు మాత్రమే నా ఆ స్ట్రెస్ నుంచి బయటికి తీసుకురాగలడు, నేను దాని మీదనే ఉండాలనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్లీ యాజ్ యూజువల్ అనమాట, మళ్ళీ టైం నాకు సహకరించలేదు. సో అలా అని చెప్పి ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంపార్టెంట్ వర్క్స్ కొన్ని ఉంటే అవి చూసేసుకున్నాను. Then నేను టెంపుల్కి వెళ్ళాను. అండ్ ఈ మధ్య నేను ఆన్లైన్లో కొన్ని బై చేశాను హోమ్ కోసం. సో దాంట్లో ఒకటి ఇది యాంటీ స్కిప్పబుల్ మ్యాట్ అనమాట. ఇంతకుముందు మన ఇంట్లో ఉండింది కానీ అది అంటే అది తీసేసినప్పుడు మళ్ళీ యూస్ చేయడానికి లేదు. అది వాష్ చేసి ఆరేసిన తర్వాత ఇక్కడ యూస్ చేయడానికి ఏమీ ఉండదు, ఒకటే ఉంటే అని చెప్పి తీసుకున్నాను అనమాట. దీని లుక్ చాలా బాగుంది అండ్ జారదనమాట, మనం ఎంత నడిచినా వాటర్ పడినా జారదు. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల. పూజ కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం స్వామివారికి పెట్టేసిన తర్వాత నేను వేరే కొన్ని వర్క్స్ ఉంటే చూసుకున్నాను. అండ్ ఈ లోపే నాకు చాలా ఆర్డర్స్ అండ్ కొరియర్స్ వచ్చాయి. వాటిని తీసుకోవడము, వాటికి ఓటీపీస్ చెప్పడము, ఓపెన్ చేసి ఏమొచ్చిందని ఎగ్జైట్మెంట్తో చూడడము, ఇలా కొంచెం టైం గడిచిపోయిందనమాట. Because నేను ఒకవేళ ఏదైనా డ్యామేజ్ అండ్ నాకు నచ్చకపోతే దాన్ని రిటర్న్ చేయాలి కదా అని చెప్పి వెంటనే నేను ఓపెన్ చేసేస్తూ ఉంటాను. సో టెంపుల్కి అయితే ఈవినింగ్ వెళ్ళిపోయాను అనమాట. సో మాకు ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ అనమాట, చిన్నది. బాగా చేశారు, బాగా అలంకరించారు స్వామివారిని. ఆ రోజు గుడిలోకి వెళ్ళగానే ఎంత ప్రశాంతంగా అనిపించిందో.
బ్రహ్మణ
టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత నేను నా ఫేవరెట్ అండ్ మా అమ్మ నాకు నేర్పించిన ఒక పికిల్ చేస్తున్నాను. ఇది అందరూ చేస్తారు, నార్మల్గా అందరూ చేసుకునేదే, పెద్ద స్పెషల్ ఏమీ కాదు, బట్ మా ఇంట్లో స్పెషల్ అనమాట. ఇది మేము ఏమని పిలుస్తామంటే ట్రావెల్ పికిల్ అని అంటాము. Because మేము ఎక్కడైనా ట్రావెల్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే టెంపుల్స్కి దూరంగా అట్లా వెళ్ళినప్పుడు ఇది పక్కా తీసుకెళ్తామన్నమాట. ఇది ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటాం. సో అలా దానికి ట్రావెల్ పికిల్ అని పేరు వచ్చిందనమాట మా ఇంట్లో. సో మొత్తానికైతే ఇది చేద్దాం అనుకున్నాను ఈరోజు. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు నన్ను, బట్ వేరే వేరేవన్నీ కుక్ చేస్తున్నాను తప్ప దీని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. బేసిక్గా నాకు పచ్చిమిర్చితో చేసిన చట్నీ అంటే చాలా ఇష్టము, టొమాటో చట్నీ. బట్ ఇది సరే అడుగుతున్నారు కదా అని చెప్పి ఈరోజు ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసేసిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు వేసి వెంటనే టొమాటోస్ వేసేసాను. అండ్ ఇది ఉడుకుతున్నప్పుడే వెంటనే నేను దాంట్లో చింతపండు కూడా వేసేస్తాను అనమాట. చింతపండు గుజ్జులాగా చేసి వెయ్యను నేను, ఎలా ఉందో అలాగా వాష్ చేసేసి చిన్న చిన్నగా వేసేస్తాను. అండ్ పికిల్ చేయడం కోసం పెద్దగా ఇంగ్రీడియంట్స్ అవి ఇవి అని హడావిడి ఏమి ఉండదు అనమాట. జస్ట్ సింపుల్గా టొమాటోస్ వేసేసాం కదా, అది మగ్గిపోతుంది. చింతపండు వేస్తాము, అది కూడా మగ్గిపోతుంది. అండ్ దాంట్లో ఎక్కువగా పసుపు కొంచెం ఎక్కువగా పడుతుంది. పసుపు వేసేసి తర్వాత కరివేపాకు అండ్ గార్లిక్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి వేసేస్తే బాగుంటుంది. వేసేసిన తర్వాత ఇంకా కారం, సాల్ట్ అండ్ జీలకర్ర మేతి పౌడర్ అవి వేసేసి సిమ్లో ఉంచేసి ఒక 10-15 మినిట్స్ మనం అలా మగ్గనిస్తే ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. అప్పుడు అది బాగా కుక్ అయిపోయినట్లు అర్థం. సో ప్రాసెస్ అంతా మీకు ఇలా చివర్లో వస్తుంది చూడండి. అండ్ అది మగ్గిపోయిన తర్వాత అది నైట్ అంతా చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ డే మనము ఏదైనా కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసేయాలి. సో ఇది ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది, మనం చేసే పద్ధతిని బట్టి ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నేను ఎంత టేస్టీగా చేసినా కూడా మా అమ్మ చేతి వంట అంటే నాకు చాలా ఇష్టం. భలే చేస్తుంది మా అమ్మ ఫుడ్ ఏదైనా సరే, అది పికిల్స్ అయినా, చట్నీస్ అయినా, కర్రీస్ అయినా ఏవైనా సరే మా అమ్మ అలవోకగా చేసేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, చింతపండు ఇలాగే వేసేస్తాను నేను వాష్ చేసేసి. ఇది మనం కరివేపాకు, చింతపండు అండ్ గార్లిక్ని వెంటనే వేసేసాము. ఇది మగ్గిపోవాలి, ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే అది మగ్గిపోతుంది, ఆ పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత ఈ స్పైసెస్ నేను చెప్పినట్టు ఇవన్నీ వేసేసుకోవాలి. దీంట్లో ధనియా పౌడరు ఇంకేమైనా వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇంగ్రీడియంట్స్ని బట్టి ఒక టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ మనము హై ఫ్లేమ్లో కుక్ చేస్తున్నామా, మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తున్నామా, దాన్ని బట్టి కూడా మనకి ఆ డిష్ యొక్క టేస్ట్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. So this is all for today's video. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.